సందర్భంగా సంక్రాంతిని ప్రజల్ని ఆనందపరచాలనే కార్యక్రమాలు చేయటమే తప్ప జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు విమర్శిస్తున్నట్టుగా దీన్ని డబ్బులు సంపాదన కార్యక్రమాల్లో మేము ఉపయోగించము. That is not my character. ఏదో లాటరీ టికెట్లు అమ్ముతున్నానని, దానిలో ఏదో కోటాను కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాననేటువంటి మాట నా మీద పోటీ చేయడానికి వచ్చినటువంటి వస్తాదు గారు మాటినటువంటి మాటలు. అలాంటి పిచ్చి పనులు చేసేటటువంటి మనిషిని కాదు. నా నియోజకవర్గంలో పది సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఐదు సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగాను, రెండున్నర సంవత్సరాల నుంచి మంత్రిగాను పనిచేస్తున్నారు. డబ్బులకు కక్కుర్తి పడేటటువంటి మనస్తత్వం నాకు లేదు. డబ్బులు కక్కుర్తి పట్టము, పదవులు కక్కుర్తి పట్టము పడి పార్టీలు మార్చి దేశాన్ని కొల్లగొట్టేటటువంటి పద్ధతుల్లో నేను ఉండను. కన్నాలేయటం నాకు కుదరదు, అది కూడా గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాను. సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో వినోదం కోసం ఒక దాన్ని ఏమంటారు, లక్కీ డిప్ లాంటి తీస్తాం. అదేదో పెద్ద నేరం అయిపోయినట్టు, దీనిలో కోట్లు దోచేయించుకుంటున్నట్టు, నేనేదో మిద్దె కట్టేసుకున్నట్టు పిచ్చి మాటలు మాట్లాడుతున్నాను. నా మీద పోటీ చేయడానికి వచ్చినాను, పోటీ చేస్తాడో పోటీ చేయడో తెలియదు, అది వేరే విషయం అనుకోండి. అది చివరికి ఖాయం చేస్తారో ఖాయం చేయరో నాకు తెలియనటువంటి అంశం. నేను ఇక్కడ శాసనసభ్యుణ్ణి, మంత్రిని, నా నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి సంబరాలు చేసి ఆనందపరచాలని ఏకైక ధ్యేయంతో చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం చూసి కడుపు మండి అసూయతో మాట్లాడుతున్నారు జనసేన తెలుగుదేశం నాయకులు తప్ప దీనిలో ఇలాంటి విషయాల్లో కక్కుర్తి పడేవాడు కాదు ఈ Ambati Rambabu అని నా sattenapalli ప్రజలకు తెలుసు. ఎక్కడి నుంచో వచ్చినా ఏదో చెప్తుంటాడు, పెద్ద సీరియస్గా పడిచి ఎన్ని ఎంక్వైరీలు చేసుకోమని లాస్ట్ టైం కోర్టులో కూడా వేశారు. I don't care all these things. నాకు ప్రజలు ముఖ్యం, ప్రజలకు సంబంధించినటువంటి విషయాలు ముఖ్యం. సంక్రాంతి సంబరాలు ఏ నియోజకవర్గంలోనూ జరగని విధంగా, ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరగని విధంగా నేను చేస్తాను. ఇది నా ఆనవాయితీ. ఇవాళ నుంచి కాదు, ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇంకా ఆరు పది నేను బతికున్నంత వరకు చేస్తాను. ఇది ఒకటి. వావిలాల గోపాలకృష్ణయ్య గారి వర్ధంతు జయంతులు చేయటం నా బాధ్యతగా భావించి చేస్తున్నాను తప్ప ఆ కన్నాలు వేసే కన్నా లక్షణాలాగా డబ్బులు కక్కుర్తి పడేవాడిని కాదని కాస్త చెప్పండి ఆ కన్నా లక్షణానికి. అర్థమైందా? Right, thank you.
నా పేరు రామలింగారెడ్డి, ysrcp కాంగ్రెస్ సీనియర్ నాయకులను, ముప్పాల మండలం. నిన్న చాగంటివారిపాలెం గ్రామంలో ఒక విషయాన్ని ఈనాడు పేపర్ ద్వారా వెల్లడించడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ మాత్రం కూడా నిజం కాకుండా అసత్యమైనటువంటి యొక్క వార్తల్ని వేసి ఈ రకంగా మినిస్టర్ గారి మీద బురద జల్లాలనేటువంటి యొక్క తాపత్రయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఈ యొక్క చాగంటి వారి పాలెంలో ఐదో తారీఖు మేము అందరికీ కూడా పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. మూడు వేల రూపాయల కాడికి జగన్మోహన్ రెడ్డి గారు పెంచినటువంటి యొక్క పెన్షన్. మరి తర్వాత మా ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి యొక్క మా యొక్క ప్రజలందరూ కూడా అక్కడ కూర్చొని ఉంటే ఎవరో ఒక ఈనాడు విలేకరి వచ్చి వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి స్లిప్పులు ఇచ్చి, ఏది లాటరీ కూపన్ల స్లిప్పులు వాళ్ళ చేతుల్లో పెట్టి మరి ఫోటో తీసుకుని వెళ్ళి అసత్యమైనటువంటి కథనాలన్నింటినీ కూడా మరి ప్రచారం చేయడం జరిగింది. ఇది చాలా శోచనీయం. ఈ రకమైనటువంటి అబద్ధాల వార్తని రాయటం అనేటువంటిది చాలా దుర్ మరి దౌర్భాగ్యమైనటువంటి యొక్క పరిస్థితి. ఎందుకంటే జరిగిన జరిగినట్టుగా చెప్పుకోవాలి. మరి వాళ్ళు అమాయకులైనటువంటి వాళ్ళు అక్కడ కూర్చొని ఉంటే వాళ్ళ చేతుల్లో స్లిప్పులు పెట్టి మీరు మినిస్టర్ గారు మీ దగ్గరకు వచ్చి మరి పెన్షన్ కట్ చేసుకున్నారా, వంద రూపాయలు స్లిప్ ఇచ్చారా, మరి దానికి ప్రతిఫలంగా ఏంటి అది ఇది అని చెప్పి వాళ్ళు ఏదో మధ్య పెట్టి వాళ్ళని అనేక రకాలైనటువంటి యొక్క మరి ఇబ్బందులకు గురి చేసి ఈ రకమైనటువంటి యొక్క స్టేట్మెంట్స్ అనేటువంటిది పేపర్లో రాయటం అనేటువంటిది చాలా శోచనీయం. దీన్ని తీవ్రంగా మండల పార్టీ తరఫున మేమందరం కూడా ఖండిస్తున్నాం.
పేరు వెంకటరామరెడ్డి, జిల్లా యూత్ సెక్రటరీని ysrcp. నిన్న చాగంటివారిపాలెం గ్రామంలో పెన్షన్స్ ఏదో కట్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, లాటరీ కూపన్స్ పెడుతున్నారు అని చెప్పేసి ఈనాడులో అసత్య ప్రచారం జరగటం చాలా బాధగా ఉంది. మా కాలనీ వాసులు కానీ, బీసీ వాసులు కానీ, ఎస్టీ వాసులు కానీ, ఎస్సీ వాసులు కానీ ఎవరైనా సరే ఎటువంటి ప్రలోభాలకి లొంగలేదు. వాళ్ళు కావాలని వచ్చి బయట నుంచి లాటరీ కూపన్స్ తెచ్చి వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళకి డబ్బు ఆశ చూపించి ఆ విధంగా చేశారు. మాకు చాగంటివారిపాలెంలో గుండెకాయ లాంటిది మాకు ఎస్టీ కాలనీ, ఎవరికైనా తెలుసు. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు. ఎక్కడా ఎటువంటి ప్రలోభాలు జరగటం లేదు. ఈ ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ తప్పుడు ప్రచారాలని మానుకోవాలని మేమందరం గట్టిగా సూచిస్తూ ఉన్నాం. మా పార్టీకి బురదగల్లాలని వాళ్ళ ఆలోచనని మేము తిప్పికొడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం.
చాగంటివారిపాలెం. నా పేరు కొజ్జ వెంకయ్య. నాకు మూడు వేల రూపాయలు పింఛను ఇచ్చారు, తగ్గించుకోలేదు. మేము అటు కూర్చొని ఉన్నాం అరుగు మీద, మమ్మల్ని ఫోటోలు లాక్కొని పోయారు. మీరు పింఛను ఇచ్చేటప్పుడు కటింగ్ చేసుకుని ఇచ్చారా అని అడిగారు అంతవరకు. అది.
నా పేరు ఇయ్యాల సుబ్బయ్య, చాగంటివారిపాలెం. నాకైతే పింఛన్ ఇచ్చారు. పోతే లాటరీ కట్టించుకున్నారా, మీ దగ్గర దొంగతనం కట్టుకున్నారా అడిగారు. లేదంటే మా మామూలుగా కట్టుకున్నారు అన్నాను. ఇంకా వచ్చి ఫోటోలు అవి తీసుకొని వెళ్ళారు.
అది జరిగింది.
శాకంతరపాలెం మాది, వసతి మోహన్ రావు. మా పింఛను మాకు ఇచ్చారు, మూడు వేల రూపాయలు పింఛను. ఇచ్చిన తర్వాత దాంట్లో కట్ చేసుకోవాలా, కట్ చేసుకున్నారు మీ దాంట్లో కట్ చేసుకుని చెప్పి వచ్చారు. వచ్చిన తర్వాత పేపర్ తీసుకుపోతే దాంట్లో ఏం లేదండి.